వెంటనే రాష్ట్రంలో మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వెంటనే, రాష్ట్రంలో మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వెంటనే, మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వెంటనే, మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వెంటనే, మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వెంటనే, మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వెంటనే, జిల్లాలోని ఎస్సీ ఎస్టీ వెల్ఫేర్ హాస్టల్ల సొంత భవనాలు వెంటనే, ఎస్సీ ఎస్టీ బీసీ వెల్ఫేర్ హాస్టళ్లను వెంటనే, సొంత భవనాలు వెంటనే, సొంత భవనాలు వెంటనే. పది పదికే సార్ ఆఫీస్ ఓపెన్ సార్.
తొమ్మిది గంటలకే కూర్చున్నామయ్యా, తొమ్మిది గంటలకే వీసీలో.
సార్ పదిన్నరకే ఆఫీస్, పదికే ఆఫీస్ ఓపెన్ సార్. అన్ని ప్రభుత్వ కార్యాలయాలు అన్ని పది గంటలకు ఓపెన్ చేస్తారు సార్.
సరే నాయనా,
అంటే స్పెషల్గా మీరు రమ్మని చెప్పండి.
అర్ధ గంట కాదు సార్, అర్ధ గంట లేటుగా వస్తారు, మధ్యాహ్నం రెండు గంటలకి వెళ్ళిపోతారు కదా సార్.
Ten thirty to five thirty
నాయనా, నాయనా,
ఓ పది నిమిషాలు ముందు వస్తే ఏమవుతుంది సార్?
ten thirty to five thirty office.
మళ్ళీ మీకేం మీకు తెలిసిందే మాట్లాడుతున్నారు కదా అంటే పది గంటలకు ఆఫీస్ అయితే పదిన్నర అవుతుంది.
తమ్ముడు దా.
పదిన్నర వరకు ఏం చేస్తున్నారు సార్?
ఇప్పుడు నువ్వు వచ్చింది ఏం చెప్పు బాబు?
ఒక ఆఫీసర్ కూడా లేడా లోపల?
వచ్చింది ఏమంటే మేము వచ్చాం సార్, మేము రాత్రి ఇంటిమేషన్ ఇచ్చాం సార్.
ఒక ఆఫీసర్ కూడా లోపల లేడా సార్?
ఇప్పుడు రాత్రి ఇంటిమేషన్ వచ్చారంటే డైలీ పదిన్నర పది గంటలకు. ఇప్పుడు మా గురించి వదిలేండి, సామాన్య ప్రజలు వాళ్ళ పని కూడా వస్తుంటారు, వాళ్ళకి ఏం చేస్తారు సార్? ఏం న్యాయం చేస్తారు మళ్ళీ? ఇప్పుడు రైతులు ఇక్కడికి వచ్చిన వాళ్ళు చెప్తారు
ఇప్పుడు నువ్వు వచ్చింది ఏం చెప్పు బాబు? అర్జీ ఇవ్వండి అయినా.
మేము అంటే మీరు మీ మాకు దబా ఇచ్చేద్దాం సార్.
సార్.
పది గంటలకు రావాల్సిన వాళ్ళు పదిన్నర వరకు ఏం చేస్తారు దాని గురించి అడుగుతున్నాం సార్ మేము. ఇంత
తొమ్మిది గంటలకే వీసీలో కూర్చున్నామంటే పదిన్నరకు రమ్మంటావు నువ్వు?
మళ్ళీ ఒక్క అంటే కాదు, అందరూ వీసీలోనే ఉన్నారా సార్?
అవును, కలెక్టర్ వీసీ.
మొత్తం లోపల ఉండే స్టాఫ్ మొత్తం అంతా అందరూ వీసీలోనే ఉన్నారు, ఒక్కరు కూడా ఖాళీగా లేరు.
జిల్లా అంతా, జిల్లా అంతా.
అయితే నాకు చదువు వచ్చు సార్, చదువు వచ్చు.
చదువుతావా నువ్వు? లే.
సరే సార్, ఒక పది నిమిషాలు కేటాయించుకొని రాలేకన్నా ఆఫీస్లో కానీ వీసీ
నా మాట అడుగు నువ్వు. పది నిమిషాలు కేటాయించడానికి బయట వచ్చింది ఇప్పుడు. ఇంకా
అంటే పదిన్నర వరకు సార్. అంటే ఒక్క ఆఫీసర్ కూడా లేరు సార్. మొత్తం అందరూ ఆ సర్వేర్లు కావచ్చు, డిటి, ఆర్ఐ సారు, మొత్తం ఎంఆర్ఓ, మొత్తం అందరూ వీసీలోనే ఉన్నారు సార్. ఒకవేళ వీసీలో అటెండ్ అయితే ఎంఆర్ఓ సార్ అటెండ్ అవుతాడు, మిగిలిన వాళ్ళందరూ కూడా అటెండ్ అయినారు సార్.
ఎవరు లేరు ఇక్కడ ఆఫీస్లో? ఎవరున్నారు?
అదే కదా సార్ మేమంటే అదే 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 కదా సార్ మేమంటే పది గంటలకి కనీసం ఒకరు ఆర్ఐ సార్ కూడా లేరే లోపల, సీనియర్ అసిస్టెంట్ లేరు, ఎవరు అసిస్టెంట్ కూడా లేరే.
నేను నేను తహసీల్దార్ తలుపులు ఇన్ఛార్జ్. ఇక్కడ ఎవరు ఈడీటీ లేడు, డీటీ లేడు, ఎవరు లేరు ఆఫీస్లో, ఎవరు లేరు, లేడు.
కనీసం వాళ్ళకని ఇవ్వచ్చు కదా ఉంటే, ఒకరు కూడా రాలేదు. మీరంటే వీసీలో ఉన్నారు, మిగిలిన వాళ్ళందరూ ఎందుకు రాలేదు సార్ మళ్ళీ?
సరే నాయనా, వచ్చినాడు కానిచ్చాను.
అట్లా కాదన్నా. సరే సార్ దబాయించి మా మీద దబాయించి మాట్లాడుతున్నారు,
ఆయన
నేనేం దబాయించలే.
కనీసం ఒకరు కూడా సీనియర్ అసిస్టెంట్ కానీ క్లర్క్ కానీ ఎవరు ఒక్కరు కూడా లేరు లోపల.
వీసీలో ఉన్నాడు
పది గంటల వరకు రాకుండా ఏం చేస్తారు సార్? పది వీసీలో ఉన్నారు, మిగిలిన వాళ్ళంతా ఏమైనారని మేము అడిగారు.
సార్. ఇప్పుడు జరిగే చూడండి,
ఏందన్నా ఉండాలా సార్ ఏందన్నా?
జరిగే చూడండి నాయనా. నాయనా బ్యాగ్.